నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సి కన్వెన్షన్ హాల్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఆర్మూర్ నియోజకవర్గ అభివృద్ధి గురించి పాత్రికేయ సమావేశంలో ముచ్చటించిన రాష్ట్ర మంత్రి వర్యులు వాకిటి శ్రీహరి తీవ్ర వర్షాల వల్ల 15న కామారెడ్డిలో జరిగే బీసీ బహిరంగ సభ వాయిదా పడిందని ఈ సందర్భంగా పాత్రికేయులకు తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్మూర్ నియోజకవర్గ మండలాల అధ్యక్షులు, ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు, ఆర్మూర్ పట్టణ మాజీ చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు.
అదే మాదిరిగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు వానాల మోహన్ గారు, ఈ 15 తారీఖు రోజు జరగబోయే కార్యక్రమం అనుకున్నాం. ఆ కార్యక్రమానికి అది 16 జరుగుతుందా 17 జరుగుతుందా వేరే మాట, కానీ 16 అయినా 17 అయినా ఆ కార్యక్రమానికి మళ్ళీ ఈయనే ఇన్ఛార్జ్ ఉంటారు మా మల్రెడ్డి రామన్న గారు, నా సోదరుడు బల్మూరు వెంకటన్న గారు, తయారు అహ్మద్ చైర్మన్ గారు, నా సోదరుడు రాజీవ్ రెడ్డి గారు, నరేష్ జాదవ్ గారు, చంద్రమోహన్ గారు ఎక్స్ గ్రంథాలయ చైర్మన్, సాయిబాబా గౌడ్ గారు ఏఎంసీ చైర్మన్, సామిరెడ్డి గారు, సాయిరెడ్డి గారు ex project chairman, Jeevan block Congress president గారు, Pavan Srinivas ex municipal chairman and వేదిక మీద మండల అధ్యక్షులు, సహకార సంఘ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదే మాదిరిగా మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
గెలవగానే అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అందుకు గాను 42% మన ప్రభుత్వం ద్వారా గవర్నర్ గారికి ఆమోదం తెలిపి పంపించడం జరిగింది. దానికి సంబంధించి కామారెడ్డిలో ఒక సభ పెట్టాలనే ఉద్దేశంతోనే వచ్చే 3-4 రోజుల్లో ఆ సభకు సంబంధించిన కార్యక్రమాల గురించి ఇన్ఛార్జ్ దానికి మంత్రిగా వ్యవహరిస్తున్న శ్రీహరి గారు ఆర్మూర్కి విచ్చేయడం జరిగింది. ఆ సభ ఏ రకంగా ఉంటుంది, ఆ సభలో డిక్లరేషన్ గురించి వివిధ సమాచారం ఇస్తూ, అదే రకంగా మొట్టమొదటిసారి మంత్రిగా అయినాక ఆర్మూర్ నియోజకవర్గానికి రావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ వారి శాఖ ద్వారా ఆర్మూర్ నియోజకవర్గానికి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాలని చెప్పి ఆర్మూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున కోరడం జరుగుతుంది. గతంలో స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జూనియర్ డిగ్రీ కాలేజ్ పక్కన సుమారు 12 ఎకరాల స్థలం ఉంది. దాంట్లో స్టేడియానికి 3.5 కోట్ల నిధుల వరకు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మీరు తప్పకుండా అంతకన్నా ఎక్కువనే ఇచ్చి ఒక మంచి బ్రహ్మాండమైన స్టేడియాన్ని మాకు నిధులు కేటాయించాల్సిందిగా కోరుతున్నా. అదే రకంగా మీ శాఖ మత్స్యకార శాఖ దాని తరఫున కూడా మా ప్రాంతంలో ఆల్రెడీ సంఘం కోసం 1,20,00,000 ఆల్రెడీ మంజూరై ఉన్నది. దాన్ని కూడా తొందరలోనే మీ దగ్గరకు వచ్చి మా శాఖ సంబంధితులతోని మీ దగ్గరకు వచ్చి కలిసి దానికి సంబంధించిన నిధులకు కూడా మిమ్మల్ని మరొకసారి అభ్యర్థిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఏదున్నా సరే మా నియోజకవర్గానికి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాల్సిందిగా కోరుతున్నా. అదే రకంగా ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన ఇన్ఛార్జ్ బల్మూరి వెంకట్ గారికి, ఎమ్మెల్సీ గారికి, మానాల మోహన్ రెడ్డి గారు డిసిసి అధ్యక్షుల వారికి, అదే రకంగా మల్రెడ్డి రామరెడ్డి గారికి, చైర్మన్ గారికి, తయార్ బిన్ రమదాని గారికి, మా పట్టణ అధ్యక్షులు సాయిబాబా గౌడ్ గారికి, యాల సాయిరెడ్డి గారికి, రాజీవ్ రెడ్డి జనరల్ సెక్రటరీ గారికి, నరేష్ జాదవ్ గారికి, మార చంద్రమోహన్ అన్న గారికి, మిగతా నాయకులకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఒక 2 నిమిషాలు డిసిసి అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారు మాట్లాడారు.
ఎక్కువ ఉండడం వలన ఆ ప్రోగ్రామ్ అనేది కొద్దిగా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో ఆ పోస్ట్ పోన్మెంట్ జరిగినప్పుడు కూడా మంత్రి గారు అక్కడ పత్రికా విలేకరులు, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నారు. మనం అక్కడికి వెళ్లి బాధ్యతతోటి వారికి ఈ విషయాన్ని వివరించి వెళ్దామని నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే బీసీల కోసం ఏర్పాటు చేస్తా అన్న కార్యక్రమం దానిపైన పోస్ట్ పోన్మెంట్ జరిగిన అంశాలపైన, ఇంక ఇతర విషయాలపైన ఏ రకంగా 42% రిజర్వేషన్ కోసం కాంగ్రెస్ పార్టీ తాపత్రయపడుతుంది, ఏ రకంగా ఇచ్చి తీరాలని ఒక తపన పడుతుంది, ఒక కంకణ బద్దులై గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు, మంత్రివర్గంలో ఉన్న మంత్రులు అందరూ కూడా కృషి చేస్తున్న విషయాలన్నీ కూడా శ్రీహరన్న గారు వివరిస్తారు. ధన్యవాదాలు.